Hi hello welcome back to my channel. ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చిన దగ్గర నుంచి అండి పిల్లలకి తినడానికి ఏదన్నా కావాలని చెప్పేసి ఏం చేయండి అనేసి ఈ ఫుడ్ తినకుండా చిరుతిండ్ల కోసం అని పిల్లలు అసలు అల్లాడిపోతున్నారనమాట. ఇంట్లో కారపూస చేయమని మా మనవడు ఒకటే గోల. సో ఆ స్టవ్ దగ్గర కారపూస అవి చేయలేక మేమైతే కొంచెం తినడానికి వాడికి స్నాక్స్కి గులాబ్జామ్ అయితే చేస్తున్నామండి. ఇక్కడ 2 ప్యాకెట్లు mtr gulabjam అయితే తీసుకొచ్చాము. సో ఇందులో పాలు పోసి కలిపేసి వాడికి ఈవినింగ్ వరకు చక్కగా స్వీట్ చేయాలని చెప్పేసి మేము ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసామన్నమాట. గులాబ్జామ్ స్మూత్గా రావడానికి పాలు పోసి కలుపుదాము అని చెప్పేసి మేమైతే కొన్ని పాలు, తర్వాత సరిపోకపోతే నీళ్ళు అనుకున్నాము. కానీ సూపర్గా వచ్చాయన్నమాట మా గులాబ్జాము. చక్కగా అందరం ఎంజాయ్ చేసాము. ఒకసారి ఒక వన్ డే అయితే. ఇప్పుడు ఈ గులాబ్జామ్లో కొన్ని కొన్ని పాలు పోసి మనం దీన్ని మెత్తగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం ఒకసారి పోసేస్తే ఇది వాటర్ ఎక్కువైపోతాయి అని చెప్పేసి కొద్ది కొద్దిగా పాలైతే పోసాము. ఈలోపు ఆ గులాబ్జామ్ మిక్స్ అనేది కొంచెం అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. అది కొంచెం ఆ తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి మనం షుగర్ సిరప్ని చేసుకుందాం అనమాట. దీనికోసం అయితే నేను 3 కప్పుల షుగర్ తీసుకున్నాను. 3 కప్పుల షుగర్కి కప్పు లేదా కప్పున్నర వాటర్ పోసేసి స్టవ్ మీద అయితే పెట్టేసాము. సో ఇటు పక్క సిరప్ అవుతుంది, అటు పక్క మనం బాల్స్ చేసి ఫ్రై చేసేలోపు సిరప్ అవుతుంది అనమాట. అందుకోసం అయితే ఇక్కడ మనకి 2 ట్విస్ట్లు ఉన్నాయండి. ఒకటేమో పిల్లల కోసము షుగర్తోని, ఇంకొకటి పెద్దవాళ్ళ కోసము షుగర్ పేషెంట్ల కోసము బెల్లంతో మనం స్టార్ట్ చేసాము. బెల్లం కూడా 2 కప్పులు బెల్లం తీసుకొని 1 కప్పు వాటర్ పోసేసి బెల్లం సిరప్ కూడా చేసి కొన్నేమో బెల్లంలో వేసాము, కొన్నేమో షుగర్లో వేసామన్నమాట. ఈ షుగర్ సిరప్ మరుగుతూ ఉన్నప్పుడే ఒక 2 ఇలాచీ తీసుకొని వాటిని మెత్తగా దంచేసి ఆ సిరప్లో వేసేయండి. అవి సిరప్ అయితే అది మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం మళ్ళీ ఈ కలిపి పెట్టిన పిండిని తీసుకొని చిన్న చిన్నగా ముద్దలైతే చేసుకుందాము. చిన్నగా రౌండ్గా బాల్స్ లాగా మంచిగా చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకుందాం అన్నమాట. ఈలోపు సిరప్ అయిపోగానే సిరప్ తీసేసి దించేసి స్టవ్ మీద నుంచి దాని మీద అయితే మనము కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఈ చేసుకున్న గులాబ్జామ్ బాల్స్ అన్నీ కూడా డీప్ ఫ్రైలో బ్రౌన్ కలర్లో వచ్చే వరకు చక్కగా వేయించుకొని ఈ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. మనకి మెత్తటి స్వీట్ అయితే సూపర్గా రెడీ అయింది. గులాబ్జామ్ టేస్ట్ అయితే అద్దరిపోయింది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీ పిల్లలు కూడా ఇలాగే స్నాక్స్ కావాలి, స్వీట్స్ కావాలి, తినేవి కావాలి అని అడుగుతున్నారా? మీరు కూడా స్టార్ట్ చేయండి. మీకు నచ్చిన స్వీటు, ఈజీగా అయిపోయే స్వీటు చక్కగా ఇంట్లోనే చేసి పెట్టారనుకోండి, బయట ఫుడ్ దగ్గరికి వెళ్ళకుండా ఉంటారు. బెటర్ ఇంట్లో ఏదో కొద్దిగైనా సరే చేసి పెట్టడం. బయట నుంచి తెచ్చే ఫుడ్ మాత్రం సమ్మర్లో అస్సలు పెట్టకండి. Okay, thank you for watching.